రండి టమాటా ఇంకా పచ్చిమిర్చి నారుని నాటేద్దాం. ఇవి నాటు టమాటాలండి. సో ఇవి నేను సంత నుంచి తీసుకొచ్చాను. ఇవి ఏంటంటే చాలా బాగా వస్తాయి. ఇప్పటికే లేట్ అయింది యాక్చువల్లీ, ఆల్రెడీ ఒక బ్యాచ్ చేశాను. బట్ ఏంటంటే తుఫాన్ కారణంగా మనకి సరిగా రాలేదు. సో అందుకని మళ్ళీ తీసుకొచ్చాను. కొన్ని మొక్కలు మాత్రమే ఉన్నాయన్నమాట. సో ఈ తుఫాన్ వల్ల ఈసారి హార్వెస్ట్ అయితే చాలా లేట్ అవుతుందండి. So maybe January December ending నుంచి మనకి టమాటాలు స్టార్ట్ అవుతాయి. రెండు మరి వేసేద్దాం. వీటిని అయితే నేను మడిలో వేస్తాను. సాయిల్ మొత్తాన్ని ఒకసారి అయితే నేను తిరిగేస్తున్నానండి. ఇక్కడ వంకాయ మొక్కలు ఉండేవి కదా, ఎక్కువైపోయాయని చెప్పేసి తీసేసాను అనమాట అవి. సో ఇప్పుడు జస్ట్ ఒకసారి తిరిగేస్తాను. ఒక బ్యాచ్లో వేయొచ్చు అనమాట ఇక్కడ టమాటాలు. వీటిలో మనం ఏం వేయక్కర్లేదు, because ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్ మధ్య మధ్యలో కప్పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో అదే సరిపోతుంది. వేర్లు ఇక్కడికే కాకుండా ఇలా దగ్గర దగ్గర మనం ఒక టూ త్రీ ఇంచెస్ పై వరకు కూడా మనం కప్పెట్టేయాలి. అప్పుడు అదేంటంటే మంచిగా గ్రో అవుతుంది అనమాట. టమాటాకి స్టెమ్ కూడా వేర్లు వస్తూ ఉంటాయి. సో అది స్ట్రాంగ్గా మనకి ఏమవుతుందంటే లోపలికంట స్ట్రాంగ్గా అది ఎదగడం జరుగుతుంది అనమాట. సో నేను దగ్గర దగ్గర ఒక ఒక అడుగు డిఫరెన్స్లో పెడుతున్నాను రెండేసి మొక్కల్ని. యాక్చువల్లీ నాకు కొంచెం ఎక్కువైపోతాయి, అందుకనే రెండేసి కలిపి పెట్టేస్తాను. మన దగ్గర ఎక్కువ పాట్స్ అవి రెడీగా ఉంటే సింగిల్ సింగిల్గా కూడా పెట్టొచ్చు. చూసారా, ఇది నేను శాండ్విచ్ మెథడ్లో ప్రిపేర్ చేసుకున్న సాయిల్ అనమాట. సో ఇది చేసి కూడా ఆల్రెడీ ఒక టెన్ డేస్ అయిపోతుందండి. ఇప్పుడు ఇంక మనం పెట్టేసుకోవచ్చు నారు. దట్టు ఇది నేను ఏం చేస్తానంటే పైన ఒక ఫైవ్ సిక్స్ ఇంచెస్ వరకు కూడా ఓన్లీ మన దగ్గర ఆల్రెడీ ఉన్న సాయిల్ వేసాము. లోపలంతా కూడా శాండ్విచ్ మెథడ్లో పెట్టాను అనమాట. సో ఇందులో కూడా కొన్ని మిగిలితే పెడుతున్నాను. నియర్లీ ఇందులో నేనైతే ఒక నాలుగు ఐదు మొక్కలు పెడతానండి, బాగానే వస్తాయి. ఎవ్రీ టైం నేను అలాగే చేస్తాను. సో ఒక నాలుగు అయితే పెడుతున్నాను, మధ్యలో పెట్టను. మధ్యలో ఏంటంటే మనం ఏదైనా ఫెర్టిలైజర్స్ ఇవ్వాలన్నా లేదా ఏదైనా అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ లాంటిది కానీ కంపోస్ట్ కానీ ఇవ్వడానికి కూడా వీలుగా ఉంటుందని చెప్పేసి నేను మిడిల్లో వదిలేస్తాను అనమాట. చుట్టూరు పెడతాను నాలుగు మొక్కలు. సో ఇదైతే ఇంకొక టబ్, ఇది కూడా శాండ్విచ్ మెథడ్ ద్వారానే వేసాను అనమాట. సో ఇందులో అయితే పచ్చిమిర్చి పెడుతున్నాను, ఎక్కువే పెడతానండి, చాలా పెద్ద టబ్ కదా ఇది, హండ్రెడ్ రూపీస్ టబ్, మంచిగా పెట్టుకోవచ్చు. మనం రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్, రెగ్యులర్గా లిక్విడ్స్ అలాంటివి ఇస్తూ ఉంటే ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు. మాక్సిమం ఇందులో నేను ఎన్ని మొక్కలు పెట్టినా కూడా మంచిగానే కాస్తున్నాయండి, ఎందుకంటే మనం ఆల్రెడీ శాండ్విచ్ మెథడ్ ద్వారా వేసాం కదా, ఒక క్రాప్ వరకు కూడా చాలా ఈజీగా సరిపోతుంది అనమాట వాటికి. సో నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ టైం ఒకసారి క్రాప్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకోవాలి అనుకుంటే మాత్రం మధ్యలో మనం ఒక ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తాం అనమాట. సో చూసారు కదా, one two three four five six అయితే వేసాను ఇందులో. ఏం పర్లేదు, సిక్స్కి ఈజీగా సరిపోతుంది, మంచిగా వస్తుంది. చూసారుగా, నేనైతే టమాటా ఇంకా పచ్చిమిర్చి నారైతే వేసేసానండి. సో ఇట్లా వేసుకోవాలి. మడిల్లో అయితే పచ్చిమిర్చి నారు వేయనండి, కొంచెం పెస్ట్ వస్తుంది కదా పచ్చిమిర్చికి. టమాటా అయితే మడిల్లో చాలా బాగా కాస్తాయి. వీడియో ఎలా అనిపించింది, ఇన్ఫర్మేటివ్గా అనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.